స్థానిక 34వ డివిజన్లో శేషయ్యమెట్టి రెడ్డిలపేట ఆర్యాపురానికి చెందిన సుమారు 100 మంది వైఎస్సార్సీపీకి చెందిన యువకులు, స్థానిక పెద్దలు తెలుగుదేశం పార్టీలో చేరారు. వారందరికీ రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ కండువా కప్పి ఆహ్వానించారు. అనంతరం ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి ఆకర్షితులై వైకాపా నుంచి అధికంగా తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారన్నారు. జగన్ వింతపాలన పట్ల ప్రజలు చాలా అసంతృప్తిగా ఉన్నారని, రానున్న ఎన్నికల్లో అతడికి పరాజయం తప్పదన్నారు. తెలుగుదేశం పార్టీకి నానాటికి ప్రజల్లో ఆదరణ పెరుగుతోందన్నారు. ఈ ఎన్నికల్లో కూటమి ఖచ్చితంగా అధికారంలోకి వస్తుందనే ధీమా వ్యక్తం చేశారు. విజనరీ చంద్రబాబు నాయుడు పాలనలో ప్రజలు ప్రశాంతమైన జీవితం గడుపుతారని, జగన్ పాలన వల్ల పడిన కష్టాలన్నీ తొలగిపోతాయన్నారు. దానికోసం త్వరలో జరగనున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమిని అధికారంలోకి తీసుకొచ్చేందుకు ప్రతి ఒక్కరూ సైనికుల్లా శ్రమించాల్సిన అవసరం ఉందన్నారు. నగర అధ్యక్షులు రెడ్డి మనేశ్వరరావు, బుడ్డిగ రాధ, ఉప్పులూరి జానకిరామయ్య, మజ్జి రాంబాబు, మాజీ కార్పొరేటర్ రెడ్డి పార్వతి, రెడ్డి సతీషు, బివి శివారెడ్డి, పులి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ ఒక సిద్ధాంతాల్ని గౌరవించి ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరిన 34వ వార్డు శేషయ్యమెట్ట కానీ, రెడ్డిలపేట కానీ, ఆర్యపురం కానీ ఆ మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన ఒక మైత్రి గెలుపు కోసం కృషి చేయండి. తప్పకుండా రేపటి రోజున తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం ఖాయం. రాజమండ్రి సిటీ అత్యధిక శాతం మెజార్టీ. రాజమండ్రి సిటీలో బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ కి ఒక నాయకుడి కింద వ్యవహరిస్తున్న భరత్రామ్కి డిపాజిట్ లేకుండా ఓడించాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉంది. ఎందుకంటే ఈరోజు యువతకి ఉద్యోగాలు లేవు, పరిశ్రమలు లేవు, మహిళా సాధికారత లేదు, ఎక్కడ చూసినా సమస్యలే. ఆ సమస్యలన్నీ తీరాలి అని అంటే తెలుగుదేశం పార్టీ రావాలి. 34వ వార్డు అన్నది తెలుగుదేశం పార్టీకి కంచు కోట.